కూకట్పల్లిలో కల్తీకల్లు తాగిన ఘటనలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నలుగురు మృతి చెందిన విషయం తెలిసిందే. బాధితుల వివరాలు ఇలా ఉన్నాయి. వాంతులు, విరోచనాలు కావడంతో ఆసుపత్రికి తీసుకొచ్చాం. బీపీ పడిపోవడంతో ఆసుపత్రిలో చేర్చాలని వైద్యులు సూచించడంతో అడ్మిట్ చేశాం. కాలనీలోని కొంతమందికి ఇలాగే జరగడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కళ్ళు తాగిన నేపథ్యంలోనే ఇలా జరిగినట్లు తెలిసిందన్నారు.
అస్వస్థత అంటే మోషన్స్, వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత బీపీ 20కి పడిపోవడం జరిగింది. దానివల్ల అడ్మిట్ చేసుకోవాలని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. మేము వేరే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడ నుంచి మళ్ళీ మా స్తోమత కాదని రామదేవ్ తీసుకొచ్చినాం ఇక్కడికి. ఇది దేనివల్ల జరిగిందో అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మా కాలనీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండడం జరిగింది. ఇక్కడ చూసి వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో మేము అదే అవాకైనాం.
ఏం చెప్పారు కదా వాళ్ళందరూ?
వాళ్ళు కూడా సేమ్ ప్రాబ్లం.
ఏమైందంటే ఏం
మోషన్స్ ఫస్ట్, వామిటింగ్స్, ఆ తర్వాత వచ్చేసి బీపీ డౌన్, లో బీపీ.
ఎందుకు ఏం తీసుకుంటే వాళ్ళు ఏం
ఏం జరిగింది అనుకున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఎంక్వైరీ జరుగుతుందంటే దేనివల్ల అనుకుంటే కళ్ళు తాగిందని చెప్పేసి చెప్పారు. మా అమ్మ కూడా.
మీ అమ్మ తాగుతుందా? కళ్ళు తాగుతుందా?
కళ్ళు తాగుతుంది.
ఏ డిపోలో తాగుతుంది? ఎక్కడ ఎక్కడ?
హెచ్ఎంటీఎల్స్ లో ఉంటాం మేము.
ఏ కల్లు కాంపౌండ్ అది?
కళ్ళు కాంపౌండ్ పేరు తెలియదు. హెచ్ఎంటీఎల్స్ లో కళ్ళు తాగిందని చెప్పి చెప్పింది. ఏ కళ్ళు తాగిందో తెలియదు.
ఓకే.
కళ్ళు తాగడం వల్ల అట్లా జరిగిందని చెప్పేసి మాకు ఇప్పుడు అర్థమైంది. సేమ్ ప్రాబ్లం వల్ల కనీసం 10 మంది.
గతంలో ఎప్పుడైనా అయింది ఇట్లా మీ అమ్మాయి?
ఎప్పుడు కాలేదు సార్.
అంటే కళ్ళు అసలు సమస్య ఏమేమి వచ్చింది సార్? అనారోగ్య సమస్యలు అంటే మీకు ఏమైంది?
ఫస్ట్ మోషన్స్, వామిటింగ్స్, ఆ తర్వాత లో బీపీ. ప్రతి ఒక్కరికి అదే సమస్య ఉంది. ఇక్కడ కనీసం 10 మంది జాయిన్ అయ్యారు. అందరికి అదే సమస్య ఉందని చెప్పి చెప్తున్నారు డాక్టర్లు.
ఏం పేరు? అమ్మ పేరు ఏం పేరు?
గోవిందమ్మ.
రైట్.